గారు రెండు పర్యాయాలు మరి టీఆర్ఎస్ పైన కాంగ్రెస్ పార్టీ ఎంపీగా ఉండడం జరిగింది. మరి ఈరోజు ఎన్నికల సందర్భంగా నేను మా కాంగ్రెస్ క్యాండిడేట్ గారు అడుగుతా ఉన్నా, అయ్యా బీబీ పాటిల్ గారు, మీరు గత పది సంవత్సరాలుగా చెప్పుకోదగ్గ అభివృద్ధి ఏం చేశారు? ఎక్కడ పోయినా నేను ఫలానా తెచ్చినా అని గట్టిగా చెప్పుకునే స్థితిలో ఆయన లేడు. నిజంగా అందుబాటులో లేకుండా ఆయన బిజినెస్ వ్యవహారంలోనే బిజీ ఉండి మరి టీఆర్ఎస్ కారు గాలి పంక్చర్ అయిందని ఇక జంపు కొట్టి రోడ్డు మీద వచ్చి కూర్చున్నాడు. మరి ఒక దేవుని పేరు మీద ఓట్లు ఆశించి పోటీ చేస్తా ఉన్నాడు. మరి నియోజకవర్గ అభివృద్ధిలో ఎటువంటి విధంగా మరి ఆయన ఏ చర్యలు తీసుకోలేదు, ప్రజలు అందుబాటులో లేడు. మూడోది తెలుగు భాష కూడా రాదు. మరి ఒకడే నమ్ముకున్నాడు, మన మోదీ పేరు మీద దేవుడి పేరు మీద నాకు ఓట్లు వేస్తా అని. నేను సవాల్ విసురుతున్నాను బీబీ పాటిల్ గారికి. నేను అప్పుడు two thousand nine to fourteen పనిచేసినప్పుడు తెలంగాణ కోసం మేము తెలంగాణ ఎంపీలం పార్లమెంట్లో పోరాడి మా సోనియా గాంధీ ఒప్పించి తెలంగాణ బిల్ పాస్ చేసినాం. మా బిల్లో మా ప్రముఖ పాత్ర ఉంది. రెండోది, నియోజకవర్గ అభివృద్ధిలో ప్రత్యేకంగా జాతీయ రహదారుల విషయంలో జాతీయ రహదారులు మా సంగారెడ్డి వరకే అప్పుడు ఫోర్ లేన్ ఉండే నేను ఎంపీ అయినప్పుడు. సంగారెడ్డి టు జహీరాబాద్ ఉన్న ఆ హైవేకు మరి ఎంబడబడి మరి నేను ఫోర్ ఫోర్ లేన్ రోడ్గా అభివృద్ధి చేయడం జరిగింది. తర్వాత ఈ సంగారెడ్డి నాందేడ్ అకోలా రోడ్ మీరు చూసినారు ఇప్పుడు మన మన ప్రాంతంలో మూడు నియోజకవర్గాలకు సంబంధించి ఇది కూడా నేను మరి చాలా రెండు మూడు సంవత్సరాలు కష్టపడి మరి ఈ రోడ్ కూడా జాతీయ రహదారిగా దాని వన్ సిక్స్ వన్ రహదారిగా మార్చి టెండర్ వరకు తెచ్చి నా టర్మ్ అక్కడికి అయిపోయింది. అదే పని ఇప్పటివరకు నడిచింది.
ఇది నిన్న మొన్న నా మా భూపాల్ రెడ్డి గారు మాజీ శాసనసభ్యులు మా నారాయణఖేడ్ ఆయన ఏదో సవాల్ విసిరిండు, సురేష్ షెట్కార్ తెచ్చినని చెప్పుకుంటున్నాడు, మా టీఆర్ఎస్ హయాంలోనే వచ్చింది మొత్తం. అంటే నేను జీవో తీయించిన గజెట్ ఉంటుంది కదా, గజెట్ నోటిఫికేషన్,
రెండు వందల కోట్ల అభివృద్ధి అయింది.
గజెట్ నోటిఫికేషన్ తీయించిన అంటే నేను ఏ టైంలో ఏ డేట్కు ఆ గజెట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసి మరి ఆ ఘనత కూడా మాదే ఉంది. ఎందుకంటే నేను ఇప్పుడు మీటింగ్లో కూడా చెప్పదలుచుకున్నా గజెట్స్. మరి రహదారుల విషయంలో అదే కాకుండా డీమ్డ్ ఇండస్ట్రియల్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ అని మా జహీరాబాద్ ప్రాంతానికి అప్పుడు సెంట్రల్ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఇండస్ట్రీస్కి ఒక జోన్ ఏర్పాటు చేయాలంటే మన జహీరాబాద్ ప్రాంతాన్ని సెలెక్ట్ చేసి చేయించడం జరిగింది. అది యాక్చువల్లీ మా గవర్నమెంట్ ఉన్నప్పుడే మూడు వేల ఎకరాలు ఫస్ట్ ఫేజ్ గీతారెడ్డి గారు అప్పుడు పరిశ్రమల మంత్రి యాక్వైర్ చేయడం జరిగింది. కానీ పది సంవత్సరాలుగా ల్యాండ్ అక్విజిషన్లో పెద్దగా పురోగతి సాధించలేదు. ఇది తక్కువ ధరకు ల్యాండ్ ఇస్తే రైతులు ఇక్కడ రైతులు ధరలు చెప్తున్నారు, రేటు ఎక్కిస్తే బాగుంటుంది కదా. అట్లా ఇప్పటివరకు ఒక ఐదు వేల ఎకరాలకి పన్నెండు వేల ఎకరాలు మనం
శివన్న
తీసుకోవాల్సింది పోయి ఇంకా ఐదు వేల ఎకరాలకే ఉంది.
రాజేంద్ర ఇంటర్కి చాయ్ తీసుకురా.
అంటే ఈ బి పటేల్ గారు మన ఈ విషయంలో ఎటువంటి పట్టు పట్టించుకోలేదు.
నలుగురు చాయ్ తీసుకురా. రాజేంద్ర
విలేజ్
మరి అదేవిధంగా మోడల్ డిగ్రీ కాలేజ్, మా నారాయణఖేడ్ మోడల్ డిగ్రీ కాలేజ్ చూసినారు కదా, పెద్ద బిల్డింగ్ పదమూడు కోట్లు. ఎల్లారెడ్డిలో కూడా సేమ్ ఇదే మోడల్ ఉంటుంది. ఎల్లారెడ్డిలో మోడల్ డిగ్రీ కాలేజ్ అది నేను మొత్తం మా కేంద్ర నిధితో కట్టి మంజూరు చేయించడం జరిగింది. మరి మోడల్ స్కూల్స్ మన పార్లమెంట్ నియోజకవర్గంలో పదిహేను మోడల్ స్కూల్స్ వచ్చినాయి. అది ఎవరు నియోజకవర్గం మా శంకరంపేట హైవే మీద మోడల్ స్కూల్, మన మోర్గిలో ఒక మోడల్ స్కూల్ ఉంది. అట్లా మన నియోజకవర్గం పదిహేను మోడల్ స్కూల్ మంజూరు చేయించాం.
పంపించాలి శంకరంపేటలో చిన్న చిన్న నడుస్తున్నాయి, పంపించాలి బస్ స్టాండ్ ఈ దాంట్లో
అది చిన్న చిన్నవి ఇవన్నీ చిన్నవి అట్లా కంప్లీట్ చాలా ఉంటాయి, పెద్ద పనులు. మరి కేంద్రీయ విద్యాలయం జహీరాబాద్ ఝరాసంగం మండలంలో కేంద్రీయ విద్యాలయం కూడా మన నియోజకవర్గం కోట్లు వస్తే దాన్ని మనం పెట్టించాం.
రైల్వే లైన్ కూడా వస్తుంది.
అదే కాకుండా Kasturba schools, girls schools, residential schools మండలంలో అన్ని మా నియోజకవర్గం ఎన్ని మండలాలు అన్ని కస్తూర్బా గర్ల్స్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి. అంటే ఈ విధంగా మేము అప్పుడు చెప్పుకోదగ్గ కొన్ని పనులు చేసినాం. మేము తెలంగాణ సాధించడంతో పాటు మరి దీని మీద దృష్టి పెట్టడం జరిగింది. రైల్వే లైన్ సర్వే చేయించిన ఏది బోధన్ బీదర్
బోధన్ బీదర్
బీదర్
వయా బాన్సువాడ వారిని పిట్లం నారాయణఖేడ్ బీదర్కు మరి అది అది అన్న ఆయన ఎంబడబడాల్సిందే కదా.
కంగ్టి బాన్సువాడ
ఎవరైనా పోతే ఎంబడబడి దానికి ఫాలోఅప్ యాక్షన్ ఉండాలి కదా, అంటే దాని గురించి పట్టించుకోలేదని.
ఇప్పటికల్లా అయిపోతుంది.
అంటే ఈ విధంగా అప్పుడు మేము చేసిన పనులు ఉన్నాయి, చెప్పగలుగుతాం మేము. బీ పాటిల్ గారు ఏం చెప్పలేదు. ఇక గాలి అనిల్ కుమార్ అంటే నా కొత్త అభ్యర్థి, ఆయన మా నియోజకవర్గానికి సంబంధించిన సమస్యలు కూడా తెలివైన ఉద్యోగవంతుల వరకు లక్ష వరకు వారికి ఆర్థిక సాయం చేయాలి. మూడవది పండించిన పంటకు గిట్టుబాటు ధర అంటే ఎంఎస్పి, మినిమం సపోర్ట్ ప్రైస్.
గిట్టుబాటు ధర.
ఇప్పుడు రైతులు మన హర్యానా రైతులు, పంజాబ్ రైతులు వాళ్ళ ఢిల్లీలో కొట్లాడేది మాకు చట్టబద్ధత కల్పించండి ఎంఎస్పి పైన. అంటే ఒక వరి, గోధుమ, కాటన్నే కాదు, అన్ని పంటల మీద కూడా మాకు ప్రభుత్వం చట్టబద్ధత కల్పించాలి కదా.
అదే
ఉన్నప్పుడే రైతుకు గ్యారెంటీ ఉంటుంది, ఈ పంట నేను పండిస్తే నాకు మంచి ధర వస్తుంది. అది పెట్టేవాళ్ళము. స్వామినాథన్ కమిటీ రికమెండేషన్స్ ఉన్నాయి, అవి ఇంప్లిమెంట్ చేయాలి.
సిఫారసు
నాలుగోది ఉపాధి హామీ ఉంది. ఉపాధి హామీతో దేశంలో ఉన్న కార్మిక వర్గానికి కనీసం నాలుగు వందల రూపాయలు రోజు మరి వాళ్ళకు
కూలి
కూలి నాలుగు వందలు, కనీసం నాలుగు వందల రూపాయలు, దానికి చట్టబద్ధత ఇవ్వాలి చేసే కార్యక్రమం చేయాలి. మరి ఐదోది కుల గణన. అంటే బీసీ వర్గాల అన్ని వర్గాలకు ఎన్నో వందల కులాలు ఉన్నాయి దేశంలో.
బీసీ
వాళ్ళకు సంఖ్యాపరంగా తెలియాలి కదా, తెలిస్తేనే కులం నిజమైన న్యాయం చేయగలుగుతాం. మన కార్యక్రమం కూడా రాహుల్ గాంధీ గారు ఉన్నారు, మన రేవంత్ రెడ్డి గారేమో మన రాష్ట్రంలో మొన్న పదహారు కులాలకు పదహారు కులాలకు ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది, జీవో ఇష్యూ చేశారు. తద్వారా ఇంకా ఇంకెక్కడ ఉన్నా చేసుకొని అటువంటి కులాలకు కూడా ప్రభుత్వం పెద్ద ఎత్తున నిధులు ఇచ్చి ఆర్థిక సాయం చేయాలి కార్యక్రమం. ఈ విధంగా కుల గణన ద్వారా కూడా దేశంలో ఉన్న ప్రజలు నూట ముప్పై కోట్ల ప్రజలు ఎంతమంది వాళ్ళకందరికీ కూడా సమానంగా ప్రభుత్వ సొమ్ము పోవాలి. మోదీ గారు లేక అదాని అంబానీకే మనకి మొత్తం పదహారు వేల పదహారు లక్షల కోట్లు మాఫ్ చేయడం జరిగింది. బ్యాంకులకు, పారిశ్రామికవేత్తలకు పదహారు లక్షల కోట్లు. మరి అదే సంపద మనం రైతులకు, పేదవారికి ఇస్తే వారి ఆర్థిక అభివృద్ధి అవుతుందని కాంగ్రెస్ ఆశయం. దాని అనుగుణంగా మా మేనిఫెస్టో కూడా రూపొందించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారం వస్తుంది. ఈ ఐదు గ్యారెంటీ, ఆరు గ్యారెంటీ ఏమో రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వస్తుంది, ఐదు గ్యారెంటీలేమో కేంద్ర ప్రభుత్వం. ఇవన్నీ కూడా తప్పకుండా మా కాంగ్రెస్ పార్టీ విజయవంతం.